ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మరియు జనములలో నుండి నేను మిమ్మును రప్పించుచున్నప్పుడు మిమ్మును చెదరగొట్టిన ఆయా దేశములలో నుండి మిమ్మును సమకూర్చునప్పుడును పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించెదను. అన్యజనుల ఎదుటను మీ మధ్యను నన్ను నేను పరిశుద్ధపరచుకొందును అని చెప్పబడిన వాగ్దాన వచనముల ప్రకారం ప్రియులారా, అలాగుననే మీరు దేవునికి అటువంటి పరిమళ ధూపముగా ఉండాలని ఆయన మీ పట్ల కోరుచున్నాడు. కాబట్టి మీరు ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించుడి. అయితే దీని అర్థం ఏమిటి అని మనం పరిశుద్ధ గ్రంథములో మనము గమనించినట్లయితే, యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులకు ఒక ఉపమానాన్ని తెలియజేశాడు. తామే నీతిమంతులమని తము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటక ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారమునకు రెండు మారులు ఉపవాసము చేయుచు నా సంపదన అంతటిలో పదియో వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను అని తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడునని చెప్పెను.
దేవుడు ఎవరి ప్రార్థన విని ఉంటాడని మీరు అనుకుంటున్నారు? ప్రియులారా, దేవుడు సుంకరిని కనికరించాడు మరియు ఆయన అతని ప్రార్థనను అంగీకరించి అతనిని నీతిమంతునిగా తీర్చిదిద్దాడు. అవును ప్రియులారా, మన జీవితాలలో కూడా పరిసయ్యుడు ప్రార్థించినట్లుగా, ప్రభువా, నేను పరిశుద్ధుడను, పరిశుద్ధురాలును, నేను నీతిమంతుడను, నీతిమంతురాలును, నేను సమస్తమును చక్కగా నిర్వర్తించాను, నేను ఎంతో మందికి సహాయము చేస్తున్నాను మరి సేవ చేస్తున్నాను అని చెప్పవచ్చును. ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి ప్రార్థనలతో దేవుడు ఆనందించడు. ప్రజలు తమ స్వశక్తితో తమను తాము పవిత్రులమని చెప్పుకోవడం మరియు పిలుచుకోవడం ప్రభు నాకు ప్రీతికరముగా ఉండదు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని ఎదుట మనలను మనము తగ్గించుకున్నప్పుడు మన పాపాలను గుర్తించి ప్రభు యొక్క క్షమాపణను మనము పూర్ణ హృదయముతో అంగీకరించాలి. అలాగుననే ప్రార్థించాలి. ప్రభువా, దయచేసి నా పాపాలను క్షమించుము, మమ్మను పవిత్రముగాను నీతిమంతులుగాను మార్చగలిగేది నీవు మాత్రమే. ఇంకనూ ఎక్కువ మందికి సేవ చేయడానికి మరియు వారికి ఆశీర్వాదకరముగా ఉండటానికి మాకు సహాయము చేయుము అని ప్రార్థించినప్పుడు ఈ వినయపూర్వకమైన ప్రార్థన దేవునికి ప్రీతిగాను పరిమళ ధూపముగాను పైకి వెళ్ళి చేరుతుంది. అప్పుడు ప్రభు మన ప్రార్థనను, మన ఆరాధనను మరియు మన జీవితమంతా అంగీకరించడానికి ఆనందిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రార్థించే విధానాన్ని మరియు మీ ప్రార్థనను దేవునికి ప్రీతికరముగా ఉండునట్లు మార్చుకోండి. తద్వారా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని దృష్టిలో పరిమళమైన సువాసనగా ఉంటారు మరియు ఆయన మిమ్మను ఆశీర్వదించి పైకి లేపుతాడు. తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడు మరియు ఆయన మీకోసం ఆ గొప్ప కార్యాన్ని జరిగిస్తానని కూడా ప్రభు యేసు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ ఉత్సాహంగా ఉండండి. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితం సువాసన లేనిదిగా ఉన్నట్లయితే సుంకరి వలె ఈరోజు మిమ్మును మీరు తగ్గించుకొని ప్రభు పాదాల దగ్గర మీ హృదయపూర్వకముగా సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా దేవుడు అనేకులకు ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను మీరు కనపరుచున్నట్లుగా ఆయన యందు మిమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించి పరవశింపజేస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ సర్వోన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినములన్నీ మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి మా జీవితాలలో మరొక శ్రేష్టమైన నూతన దినమును బహుమానంగా అనుగ్రహించిన మీ ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు. ప్రేమగల ప్రభువా, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే నీకే వందనాలు. ప్రభువా, మమ్మును కరుణించి మా పాపాలన్నిటినీ క్షమించుమని వేడుకొనుచున్నాం. దేవా, మమ్మును పరిశుద్ధులనుగా చేసి నీ ఎదుట మమ్మును పవిత్రులనుగా, నీతిమంతులనుగా తీర్చిదిద్దుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ పరిపూర్ణమైన ప్రేమతో మా జీవితాలను నింపమని వేడుకొనుచున్నాం. దేవా, నీకు మరియు మాకు చుట్టూ ఉన్న ఇతరులకు పరిమళ సువాసనగా ఉండుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మమ్మను ఆశీర్వదించుము. తద్వారా మేము నీ మహిమ కొరకు ప్రకాశించినట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో తుఫాను ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఈ భయంకరమైన తుఫాను అనేక మంది జీవితాలను ఛిద్రము చేసిందినైనా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఎంతోమంది ప్రాణాలను కోల్పోయారు. అయ్యా, ఎంతోమంది వారి ఆస్తి సమస్తమును కోల్పోయారు. దేవా, బిడ్డలందరినీ దినాన జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అక్కడ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకొని నా తండ్రి ప్రతి బిడ్డకు సహాయం అందులాగున మీరే ఆశీర్వదించుమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల్ని దినాన జ్ఞాపకము చేసుకొని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ అక్కరతో మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, శ్రమ, ఆయాసము, ఆందోళన, లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిన్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.